న కశ్చిత్కర్తుమర్హతి. 17. శరీరమంతయు వ్యాపించి ఉన్న అది నాశనం చేయబడలేనిదని తెలుసుకునుము. ఎవ్వరూ కూడా అనశ్వరమైన ఆత్మను నాశనం చేయలేరు. ఆత్మ అనేది శరీరమంతా వ్యాపించి ఉంటుందని చెప్పటం ద్వారా శరీరానికి జీవాత్మకి ఉన్న సంబంధాన్ని నెలకొల్పుతున్నాడు శ్రీకృష్ణుడు. అంటే పరమాత్మ ఇక్కడ చెప్పదలుచుకున్నదేమిటి? ఆత్మ సచేతనమైనది, అంటే చైతన్యము కలిగినది. శరీరము జడ పదార్థంచే తయారు చేయబడినది, చైతన్యరహితమైనది. కాని ఆత్మ శరీరంలో ఉంటూ తన చైతన్య గుణమును శరీరానికి కూడా ఇస్తుంది. ఈ విధంగా శరీరమంతా ఆత్మ నుండి నిబిడీకృతమై తన చైతన్యాన్ని అంతటా వ్యాపింపచేస్తుంది. కొందరికి ఈ ఆత్మ యొక్క స్థానంపై సందేహాలు ఉంటాయి. ఆత్మ హృదయ స్థానంలో ఉంటుందని వేదాలు పేర్కొంటున్నాయి. హృది హ్యేష ఆత్మ, ప్రశ్నోపనిషత్తు 3.6. సవా ఏష ఆత్మా హృది, చాందోగ్య ఉపనిషత్తు 8.3.3. హృది అన్న పదం ఆత్మ హృదయ ప్రాంతంలో స్థితమై ఉంటుందని సూచిస్తున్నది. అయినా ఆత్మ యొక్క లక్షణమైన చైతన్యము శరీరమంతా వ్యాపించి ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? వేదవ్యాసుడు ఈ విషయాన్ని క్రింది విధంగా వివరిస్తాడు. అవిరోధశ్చందనవత్, బ్రహ్మసూత్రములు మార్చి 2:23. ఎలాగైతే లలాటము, నుదురు పైచందనం అద్దితే శరీరమంతా చల్లబడిపోతుందో, అదేవిధంగా ఆత్మ స్థానికంగా హృదయంలో ఉన్న తన చైతన్యాన్ని శరీరమంతా వ్యాపింపచేస్తుంది. ఇంకా ఎవరైనా ఇలా అడగవచ్చు, చైతన్యమనేది ఆత్మ యొక్క లక్షణం అయితే అది శరీరంలోన ఎట్లా వ్యాపించింది అని. ఈ ప్రశ్నకి కూడా వేదవ్యాసుడు సమాధానం చెప్పాడు. వ్యక్తిరేకో గంధవత్, బ్రహ్మసూత్రములు మార్చి 2:26. సువాసన అనేది పుష్పం యొక్క లక్షణం. కాని అది పెరిగే తోట కూడా మంచి వాసనతో ఉంటుంది. అంటే పువ్వు తన సువాసన లక్షణాన్ని తోటకి ఇవ్వగలిగింది. అదేవిధంగా ఆత్మ సచేతనమైనది. అది జీవం లేని జడ శరీరాన్ని కూడా తన చైతన్యంతో వ్యాపింపచేసి చైతన్యవంతం చేస్తుంది. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినోప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. 18. ఈ భౌతిక శరీరము మాత్రమే నశించునది. అందున్న జీవాత్మ నాశరహితమైనది, కొలవశక్యము కానిది మరియు నిత్యశాశ్వతమైనది. కావున ఓ భరతవంశీయుడా, యుద్ధం చేయుము. స్థూల శరీరము యథార్థముగా మట్టితో తయారైనదే. మట్టియే కూరగాయలుగా, ఫలములుగా, ధాన్యముగా, పప్పుదినుసులుగా మరియు గడ్డిగా మారుతుంది. ఆవులు గడ్డి మేసి పాలను ఉత్పత్తి చేస్తాయి. మనము మనుష్యులము ఈ ఖాద్య పదార్థములన్నీ భుజించగా అవి మన శరీరముగా మారుతాయి. కాబట్టి శరీరము మట్టితో తయారయ్యిందని అనటంలో అతిశయోక్తి లేదు. మరణ సమయంలో ఆత్మ వెళ్ళిపోయిన తరువాత శరీరము మూడు రకాలుగా అంతమవ్వచ్చు. క్రిమి, విద్ లేదా భస్మ. అది కాల్చివేయబడితే అప్పుడు అది భస్మముగా మారి మట్టిగా అయిపోతుంది. లేదా అది పాతి పెట్టబడితే అప్పుడు క్రిమికీటకాలు దాన్ని తిని మళ్లీ మట్టిగా మారుస్తాయి.
లేదా అది నదిలో విసిరివేయబడవచ్చు. అప్పుడు నీటి, సముద్ర ప్రాణులు దాన్ని తమ ఆహారంగా చేసుకుని వ్యర్థంగా విసర్జిస్తాయి. అది చిట్టచివరికి సముద్రగర్భంలోని మట్టిలో కలిసిపోతుంది. ఈ ప్రకారంగా జగత్తులో మట్టి ఒక అద్భుతమైన పరిణామ చక్రానికి లోనగుతుంది. అది ఖాద్య పదార్థాలుగా మారుతుంది. శరీరాలు ఆ ఖాద్య పదార్థాలతో తయారవుతాయి. మరలా ఈ శరీరాలు తిరిగి మట్టిలోనికే చేరుతాయి. బైబిలు ఇలా పేర్కొంటుంది, నీవు మట్టియే గనుక నీవు తిరిగి మట్టిలోనికే తిరిగి చేరుకుందువు. For dust thou art, and unto dust thou shalt return. Genesis తెల్లవారుజాము 3:19. ఈ వాక్యం భౌతిక శరీరాన్ని ఉద్దేశించినది. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు, ఆ భౌతిక శరీరంలోన నిత్యమైన, నాశరహితమైన అస్తిత్వం ఒకటి ఉన్నది. అది మట్టితో చేయబడలేదు. అదే దివ్య జీవాత్మ, నిజమైన నేను. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతిన హన్యతే. 19. ఆత్మ ఇతరులను చంపును అని భావించేవాడు, ఆత్మ ఇతరులచే చంపబడును అని భావించేవాడు ఇద్దరూ అజ్ఞానులే. నిజానికి ఆత్మ ఎవ్వరినీ చంపదు, ఎవ్వరిచేతనూ చంపబడదు. మనలను మనం ఈ భౌతిక శరీరమే అని అనుకోవటం వలన మరణము అనే భ్రాంతి కలుగుతుంది. రామాయణం దీన్ని ఈ విధంగా వివరిస్తున్నది. జౌన్ సపనేన్ సిర కాటి కోయి, బిను జాగేన్న దూరి దుఃఖ హోయి. మన తల తెగిపోతున్నట్టుగా కలవస్తే ఆ నొప్పి అనుభూతి మనం నిద్రలేచే వరకు ఉంటుంది. కలలో జరిగిన సంఘటన ఒక భ్రాంతి, కాని దానివలన కలిగిన నొప్పి అనుభవము మనము నిద్రలేచి ఆ భ్రాంతిని పోగొట్టుకోనే వరకు బాధిస్తూనే ఉంటుంది. అదేవిధంగా మనము ఈ శరీరమే అన్న భ్రాంతిలో మనము మరణానికి భయపడుతాము. జ్ఞానోదయం అయిన జీవులకు ఎవరికైతే ఈ భ్రాంతి తొలగిపోతుందో వారికి మరణం యొక్క భయం నశిస్తుంది. ఎవరూ కూడా ఎవరినీ చంపలేరు అన్నప్పుడు మరి హత్య చేయడం దండించవలసిన నేరం ఎలా అవుతుంది అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. దీనికి సమాధానం ఏమిటంటే, శరీరం అనేది జీవాత్మ యొక్క వాహనం. ఏ ప్రాణి యొక్క వాహనాన్ని ధ్వంసం చేయటమైనా హింస చేసినట్టే, అది నిషిద్ధం. వేదములు స్పష్టంగా మా హింస్యాత్ సర్వభూతాని, ఎవరిపట్లా హింసకు పాల్పడవద్దు అని ఉపదేశిస్తున్నాయి. నిజానికి వేదాలు జంతువులను చంపటం కూడా నేరంగా పరిగణిస్తాయి. కాని కొన్ని సందర్భాలలో నియమాలు మారుతాయి మరియు హింస కూడా అవసరమవుతుంది. ఉదాహరణకి, పాము కాటు వేయటానికి వస్తున్న సమయంలో మారణాయుధాలతో దాడి చెయ్యబడ్డప్పుడు, జీవనాధారం లాక్కోబడినప్పుడు ఆత్మరక్షణ కొరకు హింస అనుమతించబడింది. ఈ ప్రస్తుత పరిస్థితిలో అర్జునుడికి సరియైనది ఏమిటి? హింసనా లేదా అహింసనా? ఎందుకు? శ్రీకృష్ణుడు భగవద్గీత ఉపదేశము ద్వారా అతనికి విపులముగా విశదీకరిస్తాడు. ఈ వివరణలో భాగంగా ఉపదేశ విషయానికి తేటతెల్లం చేయటానికి అమూల్యమైన దివ్యజ్ఞానము లోకానికి వెల్లడి చేయబడుతుంది.
న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయ. అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. 20. ఆత్మకి పుట్టుక లేదు, ఎన్నటికీ మరణం కూడా ఉండదు. ఒకప్పుడు ఉండి ఇకముందు ఎప్పుడైనా అంతమైపోదు. ఆత్మ జన్మ లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది మరియు వయోరహితమైనది. శరీరం నశించిపోయినప్పుడు అది నశించదు. పుట్టుకకి మరణానికి అతీతమై ఎల్లప్పుడూ ఉండే ఆత్మ యొక్క శాశ్వత నిత్యమైన తత్వం ఈ శ్లోకంలో చక్కగా వివరించబడింది. ఆ ప్రకారంగా ఆరు రకముల మార్పులు దానికి లేవు. అస్తి, జాయతే, వర్ధతే, విపరిణమతే, అపక్షీయతే మరియు వినశ్యతి. గర్భవాసం, పుట్టుక, పెరుగుదల, పునరుత్పత్తి, తరుగుదల మరియు మరణించుట. ఇవి శరీరం యొక్క పరిణామాలు, ఆత్మకు వర్తించవు. మనము అనుకునే మరణం కేవలం శరీర వినాశనం మాత్రమే, కాని నిత్యమైన ఆత్మ శరీరంలో కలిగే మార్పులచే ప్రభావితం కాదు. వేదాల్లో ఈ విషయాన్ని చాలాసార్లు ప్రతిపాదించారు. కఠోపనిషత్తులో ఒక మంత్రం దాదాపు ఈ భగవద్గీత శ్లోకం లాగానే ఉంది. న జాయతే మ్రియతే వా విపశ్చిన్ నాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఫిబ్రవరి 1, 18. ఆత్మకు పుట్టుక లేదు, దానికి మరణం లేదు. అది దేని నుండి ఉద్భవించలేదు, ఏదీ కూడా దాని నుండి ఉద్భవించలేదు. అది జన్మలేనిది, సనాతనమైనది, నిత్యమైనది మరియు వయోరహితమైనది. శరీరం నశించినప్పుడు అది నశించదు. బృహదారణ్యక ఉపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. సవా ఏష మహానజ ఆత్మాజరో మరో మృతో భయ. ఏప్రిల్ 4, 25. ఆత్మ మహిమాన్వితమైనది, పుట్టుక లేనిది, మరణం లేనిది, వృద్ధాప్యము లేనిది, శాశ్వతమైనది మరియు భయరహితమైనది. వేదావినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థకం ఘాతయతి హంతికం. 21. ఓ పార్థ, ఆత్మ అనేది నాశనం చేయబడలేదు, నిత్యమైనది, పుట్టుక లేనిది, ఎన్నటికీ మార్పు చెందనిది అని తెలిసిన వ్యక్తి ఎవరినైనా ఎట్లా చంపును? ఎవరినైనా చంపడానికి కారణం ఎట్లా అవ్వగలడు? ఆధ్యాత్మికంగా ఎదిగిన జీవాత్మ మనచే చేయబడే కర్మలను చేసేది మనమే అన్న అహంకారాన్ని అణచివేస్తుంది. ఆ స్థితిలో మనలో ఉన్న జీవాత్మ నిజానికి ఏమీ చెయ్యదు అని గమనించవచ్చు. అలాంటి ఉన్నత స్థాయికి ఎదిగిన జీవులు అన్ని పనులు చేస్తూనే ఉన్నా వాటి వల్ల కళంకితులు కారు. అటువంటి ఉన్నతమైన జ్ఞానోదయ స్థితికి తనను తాను ఉద్ధరించుకుని, తనను తాను అకర్తగా భావించుకుని, అహంకారరహితముగా బాధ్యతను విస్మరించక తన విధిని నిర్వర్తించమని అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. 22. ఎలాగైతే మానవుడు జీర్ణమైపోయిన పాత బట్టలను త్యజించి కొత్త బట్టలను ధరించునో, అదే విధముగా మరణ సమయములో జీవాత్మ పాత శరీరమును వీడి కొత్త శరీరమును స్వీకరించును.
ఆత్మ స్వభావాన్ని వివరించటం కొనసాగిస్తూ శ్రీకృష్ణుడు పునర్జన్మ సిద్ధాంతాన్ని మనం చేసే రోజువారీ పనితో పోల్చుతూ పునరుద్ఘాటిస్తున్నాడు. వస్త్రములు చిరిగిపోయి పనికిరాకుండా పోయినప్పుడు మనం వాటిని వదిలివేసి కొత్త వాటిని ధరిస్తాము. కాని ఈ ప్రక్రియలో మనం మారిపోము. ఇదే విధంగా ఒక దేహమును వదిలి మరోచోట ఇంకొక దేహములో పుట్టే ప్రక్రియలో ఆత్మ మార్పునకు లోను కాదు. పునర్జన్మ ఉంటుందని నిరూపించటానికి న్యాయదర్శన్ ఈ క్రింది వాదనని చెబుతోంది. జాతస్య హర్షభయశోక సంప్రతిపత్తే జనవరి 3, 18. మీరు చిన్న శిశువుని గమనిస్తే ఏ ప్రత్యేకమైన కారణం లేకుండానే అది ఒక్కోసారి ఆనందంగా ఉంటుంది, ఒక్కోసారి విషాదంగా ఉంటుంది, ఒక్కోసారి భయపడుతూ ఉంటుంది. న్యాయదర్శన్ ప్రకారం ఆ శిశువు తన పూర్వజన్మను గుర్తు చేసుకుంటోంది కాబట్టి ఈ భావోద్వేగాలను అనుభవిస్తోంది. కాని ఆ శిశువు పెరిగే కొద్దీ ప్రస్తుత జన్మ మనోముద్రలు మనస్సులో బలంగా ముద్రింపబడటం వలన అవి చాలామటుకు గత జన్మ స్మృతులను తుడిచివేస్తాయి. అంతేకాక జనన, మరణ ప్రక్రియలు ఆత్మకి ఎంత బాధాకరమైనవి అంటే అవి పూర్వజన్మ స్మృతులను చాలా మేర తుడిచివేస్తాయి. న్యాయదర్శన్ పునర్జన్మకి మద్దతుగా ఇంకొక వాదనని పేర్కొంటోంది. స్తన్యాభిలాషాత్ జనవరి 3, 21. అప్పుడే పుట్టిన శిశువుకి ఎలాంటి భాష తెలియదు. మరి అలాంటప్పుడు తల్లి తన స్తనాన్ని బిడ్డ నోట్లో పెట్టినప్పుడు శిశువుకి చనుబాలు తాగించటం ఎలా నేర్పాలి? కాని అప్పుడే పుట్టిన శిశువు ఎన్నో పూర్వజన్మలలో, జంతు జన్మలలో సైతం ఆయా తల్లుల స్తనాలు, చనుమొనలు మరియు పొదుగుల నుండి కూడా చనుబాలు తాగి ఉంది. కాబట్టి తల్లి తన స్తనాన్ని శిశువు నోట్లో పెట్టినప్పుడు ఆ శిశువు తనంతట తానే గత అనుభవంతో చనుబాలు తాగటం మొదలుపెడుతుంది. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించకపోతే మనుష్యుల మధ్య ఉన్న అసమానతన అనేది కారణం చెప్పడానికి వీలు కాకుండా మరియు అసంబద్ధంగా ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి పుట్టుకతోనే గుడ్డివాడు అనుకోండి. ఆ వ్యక్తి తను ఎందుకు ఇలా శిక్షించబడ్డాడు అని అడిగితే తర్కబద్ధమైన సమాధానం ఎలా చెప్పాలి? ఒకవేళ మనము అతని కర్మఫలం వలన ఇలా జరిగింది అంటే అతను ఈ ప్రస్తుత జన్మయే తన ఏకైక జన్మ అని, కాబట్టి పుట్టినప్పటికే పీడించే పాత కర్మలు ఏమీ లేవని వాదించొచ్చు. ఒకవేళ అది దేవుని సంకల్పము అంటే అది కూడా నమ్మశక్యంగానిదే. ఎందుకంటే భగవంతుడు పరమదయ కలవాడు, నిష్కారణముగా ఎవ్వడూ గుడ్డివాడిగా ఉండాలని కోరుకోడు. కాబట్టి తర్కబద్ధ వివరణ ఏమిటంటే అతను తన పూర్వ జన్మ కర్మల ఫలితంగా గుడ్డివాడిగా పుట్టాడు. అందువలన సహజ వివేకము మరియు వైదిక గ్రంథముల ప్రమాణం ఆధారంగా మనము పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మవలసినదే.
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. 23. ఈ ఆత్మను ఆయుధములు ఛేదింపలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండిపోవునట్లు చేయలేదు. ఆత్మ యొక్క లక్షణమైన చైతన్యమును భౌతిక పరికరముల ద్వారా గ్రహించవచ్చు, కాని ఆత్మను మాత్రము ఏ భౌతిక వస్తువు ద్వారా కూడా స్పృశించలేము. ఇది ఎందుకంటే ఆత్మ దివ్యమైనది, కావున ప్రాకృతిక వస్తువులకు అతీతమైనది. శ్రీకృష్ణుడు ఈ విషయాన్నే స్పష్టంగా ఆత్మను గాలి ఎండబెట్టలేదు, నీరు తడపలేదు మరియు అగ్ని కాల్చలేదు అని వ్యక్తపరుస్తున్నాడు. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యోశోష్య ఏవచ నిత్య సర్వగత స్థాణురచలోయం సనాతన. 24. ఆత్మ విచ్ఛిన్నం చేయలేనిది మరియు దహింపశక్యం కానిది. దానిని తడుపుటకును మరియు ఎండించుటకును సాధ్యం కాదు. అది నిత్యము, అంతటా ఉండేది, మార్పులేనిది, పరివర్తనలేనిది మరియు సనాతనమైనది. ఆత్మ యొక్క అమరత్వం ఇక్కడ మళ్లీ చెప్పబడింది. గురువుగారు పరిపూర్ణ జ్ఞానం కేవలం చెపితే సరిపోదు. ఆ జ్ఞానం ఉపయోగపడాలంటే విద్యార్థి హృదయంలోనికి అది లోతుగా చేరాలి. కాబట్టి నైపుణ్యం గల గురువు తరచుగా ఇంతకు ముందే చెప్పిన విషయాన్ని పునరావృత్తం చేస్తాడు. సంస్కృత సాహిత్యంలో దీనిని పునరుక్తి అంటే మళ్లీ చెప్పటం అంటారు. తన విద్యార్థికి బాగా అర్థమయ్యేలా ముఖ్యమైన ఆధ్యాత్మిక సూత్రాలను గట్టిగా చెప్పటానికి శ్రీకృష్ణుడు చాలాసార్లు పునరుక్తి ని భగవద్గీతలో ఒక ఉపకరణంలా వాడాడు. అవ్యక్తోయమచింత్యోయమవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. 25. ఆత్మ అనేది అవ్యక్తమైనది, కనిపించనిది, ఊహాతీతమైనది మరియు మార్పులేనిది. ఇది తెలుసుకొని నీవు శరీరం కోసము శోకించవలదు. భౌతిక శక్తి నుంచి తయారైన మన నేత్రములు కేవలం భౌతిక వస్తువులను మాత్రమే చూడగలవు. ఆత్మ దివ్యమైనది, భౌతిక శక్తికి అతీతమైనది కాబట్టి మన కంటికి కనిపించదు. శాస్త్రవేత్తలు దాని ఉనికిని అవగతం చేసుకోడానికి ప్రయోగాలు జరిపారు. చనిపోతున్న వ్యక్తిని ఒక గాజు పేటికలో ఉంచి దానిని గట్టిగా మూసివేశారు. ఆత్మనిష్క్రమణ సమయంలో గాజు పగుళ్లు సంభవిస్తాయేమో అని చూశారు. కాని గాజు పేటిక పగలకుండానే ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయింది. అత్యంత సూక్ష్మమైనది కావటం వలన తన కదలిక కోసం ఆత్మకి భౌతిక స్థలం అవసరం లేదు. భౌతిక శక్తి కన్నా సూక్ష్మమైనందువల్ల అది మన మనస్సు యొక్క ఊహకు అందనిది. కఠోపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. ఇంద్రియేభ్యః పరాహ్యర్థ అర్థేభ్యశ్చ పరం మనః మనసస్తు పరా బుద్ధిర్బుద్ధేరాత్మా మహాన్ పర. మార్చి 1:10. ఇంద్రియముల కన్నా ఇంద్రియ పదార్థములు మించినవి. ఇంద్రియ పదార్థముల కన్నా మనస్సు సూక్ష్మమైనది. మనస్సు కన్నా బుద్ధి మించినది. బుద్ధి కన్నా సూక్ష్మమైనది ఆత్మ. ప్రాకృతిక మనస్సు భౌతిక విషయములనే గ్రహించగలదు. అంతేకాని దివ్యమైన ఆత్మను దాని ఆలోచన శక్తి ద్వారా అందుకోలేదు. అందువలన ఆత్మ జ్ఞానం తెలుసుకోవటానికి బాహ్య మూలాధారములు అవసరం. అవే శాస్త్ర గ్రంథాలు మరియు గురువు.
అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. 26. కాని ఒకవేళ నీవు ఆత్మ పదే పదే జనన మరణములకు లోనగుతుంది అని అనుకున్నా సరే, ఓ మహాబాహువులు కలవాడా, ఇలా శోకించుట తగదు. ఆత్మతత్వం గురించి ఉన్న వేరే సిద్ధాంతాలను అర్జునుడు నమ్మదలచాడేమో అని శ్రీకృష్ణుడు అధ అన్న పదం వాడాడు. భారతదేశంలో ఉన్న వివిధ తాత్విక సిద్ధాంతాలు మరియు ఆత్మతత్వంపై వాటి భిన్నమైన అవగాహనల నేపథ్యంలో ఈ శ్లోకాన్ని అర్థం చేసుకోవాలి. భారతీయ తత్వజ్ఞానం చారిత్రాత్మకంగా 12 శాస్త్రాలను కలిగి ఉంది. వీటిలో ఒక 6 వేదాలను ప్రామాణికంగా అంగీకరించాయి. అందుకే వాటిని ఆస్తిక దర్శనములు అంటారు. ఇవి మీమాంస, వేదాంత, న్యాయ, వైశేషిక, సాంఖ్య మరియు యోగ దర్శనములు. మరల వీటిలో ఇంకొన్ని శాఖలు ఉన్నాయి. ఉదాహరణకి వేదాంత మనేది మరో 6 రకాలుగా విభజించబడింది. అద్వైతవాదం, ద్వైతవాదం, విశిష్టాద్వైతవాదం, విశుద్ధాద్వైతవాదం, ద్వైతాద్వైతవాదం మరియు అచింత్య భేదాభేదవాదం. వీటిలో మరిన్ని ఉపశాఖలు ఉన్నాయి. ఉదాహరణకి అద్వైతవాదం అనేది ఇలా పునర్విభజించబడింది: దృష్టి సృష్టివాదం, అవచ్ఛేదవాదం, బింబ ప్రతిబింబవాదం, వివర్తవాదం, అజాతవాదం మొదలగునవి. మనం ఇక్కడ వీటి తత్వ వివరాలలోనికి వెళ్ళము. ఈ సిద్ధాంతాలన్నీ వేదములని ప్రామాణికంగా అంగీకరించాయి అని తెలుసుకుంటే ప్రస్తుతానికి సరిపోతుంది. ఆ ప్రకారముగా నిత్యమైన, మార్పులేని ఆత్మయే మన స్వీయ స్వరూపంగా అవన్నీ అంగీకరించాయి. మిగిలిన 6 తత్వశాస్త్ర సిద్ధాంతాలు వేదాలను ప్రామాణికంగా అంగీకరించవు. ఇవి చార్వాకవాదం, 4 బౌద్ధ సిద్ధాంతాలు, యోగాచారవాదం, మాధ్యమికవాదం, వైభాషికవాదం మరియు సౌతాంత్రికవాదం మరియు జైన మతం. వీటన్నిటికీ ఆత్మతత్వం గురించి వాటివాటి వివరణలు ఉన్నాయి. చార్వాకవాదం ప్రకారం ఈ శరీరమే మనము మరియు దాని వివిధ అంగముల భాగాల సమ్మేళనం వలన చైతన్యం ఉత్పత్తి అవుతుంది. జైన మతం ప్రకారం ఆత్మ అనేది శరీరమంత పరిమాణములో ఉంటుంది మరియు అది ప్రతి జన్మకి మారుతూ ఉంటుంది. బౌద్ధ సిద్ధాంతాలు శాశ్వతమైన ఆత్మ ఉనికిని ఒప్పుకోవు మరియు దీనికి బదులుగా ఒక జన్మ నుండి మరొక జన్మకు పునరుద్ధరించబడిన జీవ చైతన్య ప్రవాహం ఉంటుందని, ఇది వ్యక్తి యొక్క అస్తిత్వ కొనసాగింపుని కలిగిస్తుందని పేర్కొంటున్నాయి. శ్రీకృష్ణుడి సమయంలో కూడా పునరుద్ధరించబడిన జీవ చైతన్యం, అశాశ్వతమైన ఆత్మ వంటి బౌద్ధ సిద్ధాంతాల లాంటివి ఉండి ఉండవచ్చు. కాబట్టి శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే, ఒక జీవితకాలం నుండి ఇంకొక జీవితకాలంకు పునరుద్ధరించబడిన జీవ చైతన్య ప్రవాహం ఉంటుందని అర్జునుడు నమ్మినా శోకించటము తగదు అని.
ఎవరైనా ఎందుకు శోకించకూడదు? తదుపరి శ్లోకంలో ఇక ఇది వివరించబడింది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్ధేన త్వం శోచితుమర్హసి. 27. పుట్టిన వానికి మరణం తప్పదు, మరియు మరణించిన వానికి మరల పుట్టుక తప్పదు. కాబట్టి ఈ అనివార్యమైన దానికోసం నీవు శోకించవద్దు. ఆంగ్ల భాషలో ఒక ప్రసిద్ధ నానుడి ఉంది, as sure as death, as sure as death అని. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అన్నాడు, జీవితంలో తప్పకుండా ఉండేవి మరణం మరియు పన్నులు మాత్రమే. The only things certain in life are death and taxes. జీవితంలో అత్యంత ఖచ్చితమైన విషయానికి ఏమిటంటే మనము ఏదో ఒకరోజు మృత్యువుతో కలవాలి. జీవితంలో అతిపెద్ద భయం మరణ భయం అని మనస్తత్వవేత్తలు వర్గీకరించారు. పతంజలి యొక్క యోగ్ దర్శన్ లో కూడా అభినివేష్ అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా జీవించి ఉండాలనే స్వభావసిద్ధమైన లక్షణము భౌతిక మనస్సు యొక్క గుణముగా పేర్కొనబడినది. కాని జన్మించిన వానికి మరణం తప్పదు. కాబట్టి తప్పని దానికోసం శోకించటము ఎందుకు? మహాభారతంలో దీని గురించి ఒక ఘటన చెప్పబడింది. పాండవుల అరణ్యవాస సమయంలో అడవిలో సంచరిస్తున్న పంచ పాండవులకి దాహం వేసి ఒక సరోవరం వద్దకు చేరుకున్నారు. అందరికీ నీళ్లు తెమ్మని భీముడిని పంపించాడు యుధిష్ఠిరుడు. భీముడు ఆ సరోవరం దగ్గరికి వెళ్ళగానే ఒక యక్షుడు, దేవతా జాతికి చెందిన వ్యక్తి, సరోవరం లోపల నుండి మాట్లాడటం మొదలుపెట్టాడు. మొదట నా ప్రశ్నలకు సమాధానం చెపితేనే నేను నీళ్లు తీసుకోనిస్తాను అని అన్నాడు. భీముడు పట్టించుకోకుండా నీళ్లు తాగటానికి ముందుకెళ్లాడు. యక్షుడు అతనిని లోపలికి గుంజేశాడు. కాసేపటి తరువాత భీముడు తిరిగి రాకపోయేసరికి కలతపడ్డ యుధిష్ఠిరుడు ఏమైందో తెలుసుకొని నీళ్లు తెమ్మని అర్జునుడిని పంపించాడు. అర్జునుడు ఆ సరోవరం దగ్గరికి వెళ్ళగానే ఆ యక్షుడు అతన్ని కూడా అడిగాడు, నేను ఇప్పటికే మీ సోదరుడిని స్వాధీనం చేసుకున్నాను. నీవు నా ప్రశ్నలన్నిటికీ సరిగ్గా సమాధానం చెప్పగలిగితే తప్ప నీటిని తీసుకోవడానికి ప్రయత్నించకు అని. అర్జునుడు కూడా ఆ హెచ్చరికను పట్టించుకోలేదు. దానితో యక్షుడు అతన్ని కూడా లోపలికి గుంజేశాడు. మిగిలిన ఇద్దరు తమ్ముళ్ళు నకులుడు, సహదేవుడు కూడా వచ్చారు. వారికి కూడా ఇదే గతి పట్టింది. చివరికి యుధిష్ఠిరుడు తానే స్వయంగా ఆ సరోవరం దగ్గరకు వచ్చాడు. మరల ఒకసారి ఆ యక్షుడు అన్నాడు, నీవు ఈ తటాకం నీరు తాగాలంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, లేదా నీ నలుగురు తమ్ముళ్ల లాగానే నిన్ను కూడా స్వాధీనం చేసుకుంటాను అని. ఆ యక్షుడి ప్రశ్నలకు సమాధానం చెప్పటానికి యుధిష్ఠిరుడు ఒప్పుకున్నాడు. నిజానికి ఆ యక్షుడు ఎవరో కాదు, స్వయానా మారువేషంలో ఉన్న మృత్యు దేవత అయిన యమధర్మరాజు.
ఆయన 60 ప్రశ్నలను అడిగాడు. వాటన్నిటికీ యుధిష్ఠిరుడు సరిగ్గా సమాధానాలు చెప్పాడు. ఈ ప్రశ్నలలో ఒకటి, కినాశ్చర్యం, ఈ ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయానికి ఏమిటి? యుధిష్ఠిరుడు ఇలా సమాధానం చెప్పాడు. అహన్యహని భూతాని గచ్చంతిహ యమాలయం శేషాః స్థిరత్వం ఇచ్చంతి కిమాశ్చర్యమతః పరం. మహాభారతం. ప్రతిక్షణం మనుష్యులు చనిపోతూనే ఉన్నారు. బ్రతికి ఉన్నవారు ఈ విషయానికి చూస్తూనే ఉన్నారు. అయినా ఏదో ఒకరోజు మనము చనిపోతాము అని మాత్రం అనుకోరు. దీనికన్నా మించిన ఆశ్చర్యం ఏముంటుంది? జీవితం అనేది తప్పించుకోవడానికి వీలు లేకుండా ఖచ్చితంగా మరణంతో అంతమయ్యేదే. కాబట్టి తెలివైన వాడు అనివార్యమైన దానిని గూర్చి శోకించడు అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్రకా పరిదేవన. 28. ఓ భరత వంశీయుడా, సృష్టింపబడిన ప్రాణులన్నీ పుట్టుక ముందు అవ్యక్తములు, జీవిత కాలంలో వ్యక్తములు, మరల మరణించిన పిదప అవ్యక్తములు. కావున శోకించుట ఎందులకు? ఆత్మకి సంబంధించి ఉన్న శోక కారణాన్ని అర్ధరాత్రి 2:20 శ్లోకంలో, శరీరానికి సంబంధించి ఉన్న శోక కారణాన్ని అర్ధరాత్రి 2:27 శ్లోకంలో శ్రీకృష్ణుడు పోగొట్టాడు. ఇప్పుడు రెంటిని ఈ శ్లోకంలో పొందుపరిచాడు. శ్రీమద్భాగవతంలో నారద మహర్షి యుధిష్ఠిరుడికి ఈ విధంగానే ఉపదేశించాడు. యన్ మన్యసే ధ్రువం లోకం అధ్రువం వా న చోభయం సర్వదా నహి శోచ్యాస్తే స్నేహదన్యత్ర మొహజాత్. 11343. నీవు ఈ యొక్క వ్యక్తిత్వాన్ని నిత్యమైన ఆత్మగా భావించినా లేదా తాత్కాలికమైన శరీరముగా భావించినా లేదా ఊహాతీతమైన ఆత్మ మరియు శరీరముల మిశ్రమంగా భావించినా నీవు శోకించతగదు. శోకమునకు మూల కారణం భ్రమ వల్ల కలిగిన మోహం మాత్రమే. భౌతిక జగత్తులో ప్రతి ఒక్క జీవాత్మ మూడు శరీరాలచే కట్టుబడి ఉంటుంది: స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. స్థూల శరీరం పంచభూతములతో తయారు చేయబడినది: భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశము. సూక్ష్మ శరీరం 18 మూల వస్తువులతో కూడినది: 5 ప్రాణవాయువులు, 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, మనస్సు, బుద్ధి మరియు అహంకారం. కారణ శరీరం అంతులేని గత జన్మల కర్మల ఖాతా కలిగి మునుపటి జీవితాల నుండి ఉన్న సంస్కారములతో కూడి ఉన్నది. మరణ సమయంలో ఆత్మ తన స్థూల శరీరాన్ని విడిచిపెట్టి తనతో పాటు సూక్ష్మ, కారణ శరీరములను తీసుకుని వెళుతుంది. అటుపిమ్మట భగవంతుడు మరల ఆత్మకి మరియొక స్థూల శరీరాన్ని దాని సూక్ష్మ, కారణ శరీరాల అనుగుణంగా ఇచ్చి దానికి తగిన తల్లి గర్భంలోనికి ప్రవేశపెడతాడు.
ఆత్మ ఒక స్థూల శరీరాన్ని వదిలివేసిన తరువాత వేరే స్థూల శరీరాన్ని తీసుకునే మధ్యలో ఒక పరివర్తన దశ, ట్రాన్సిషనల్ ఫేస్ ఉంటుంది. ఈ దశ కొన్ని క్షణాల నుండి కొన్ని సంవత్సరాల వరకు ఉండవచ్చు. కాబట్టి పుట్టుక ముందు ఆత్మ అవ్యక్తమైన సూక్ష్మ కారణ శరీరాలతో ఉంటుంది. మరణం తరువాత కూడా అది అవ్యక్త స్థితిలో ఉంటుంది. ఈ మధ్యలోనే అది వ్యక్తమవుతుంది, ప్రకటితమవుతుంది. కాబట్టి శోకించటానికి మరణం కారణం కారాదు. ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేన మాశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వా అప్యైనం వేదన చైవ కశ్చిత్. 29. కొందరు ఈ ఆత్మని ఆశ్చర్యమైనదిగా చూస్తారు, కొందరు ఆశ్చర్యమైనదిగా వర్ణిస్తారు, మరియు కొందరు ఆత్మ ఆశ్చర్యమైనదని వింటారు, మరికొందరు విన్న తరువాత కూడా దీని గురించి ఏమాత్రం అర్థం చేసుకోలేరు. సూక్ష్మమైన పరమాణువుల నుండి విస్తారమైన నక్షత్రాలు, పాలపుంతల వరకు సంపూర్ణ జగత్తు ఆశ్చర్యకరమైనది. అవన్నీ భగవంతుని అద్భుతమైన సృష్టియే కదా. ఒక చిన్న గులాబీ పువ్వు కూడా అద్భుతమైనదే, దాని నిర్మాణం, వాసన మరియు సౌందర్యం. అన్నిటికన్నా పరమాద్భుతమైనది స్వయంగా ఆ భగవంతుడే. అనంతశేషుడు అంటే విష్ణుమూర్తి వసించే దివ్యమైన 10,000 తలల సర్పము సృష్టి ఆరంభం నుండి ఆ స్వామి గుణములను కీర్తిస్తూనే ఉన్నాడు, కాని ఇంకా అవి పూర్తి కాలేదు. ఆత్మ అనేది భగవంతుని యొక్క అంశము కాబట్టి భౌతిక ప్రాపంచిక వస్తువుల కన్నా అద్భుతమైనది, ఎందుకంటే అది భౌతిక అస్తిత్వమునకు అతీతమైనది. ఎట్లయితే భగవంతుడు దివ్యమో, ఆ భగవంతుని అంశము అయిన ఆత్మ కూడా దివ్యమే. ఈ కారణం వలన ఆత్మను అర్థం చేసుకోవటానికి కేవలం బుద్ధి కుశలత మాత్రమే సరిపోదు. ఆత్మ అస్తిత్వము, ఆత్మతత్వం అర్థం చేసుకోవటం చాలా కష్టం. కఠోపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. శ్రవణాయాపి బహుభిర్యో న లభ్య శృణ్వంతోపి బహవోయం న విద్యు. ఆశ్చర్యోవక్తా కుశలోస్య లబ్ధాశ్చర్యో జ్ఞాతా కుశలానుశిష్ట. 1.2.7. ఆత్మజ్ఞాని అయిన గురువు చాలా అరుదు. ఆత్మజ్ఞాన శాస్త్రం గురించి అలాంటి గురువుగారి నుండి ఉపదేశం వినే అవకాశం ఇంకా అరుదు. ఒకవేళ గొప్ప అదృష్టం చేత అలాంటి అవకాశం వచ్చినా, ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగిన శిష్యులు దొరకటం అత్యంత అరుదు. కాబట్టి ఎక్కువ శాతం జనులు ఎంతో ప్రయత్నించినా ఆత్మజ్ఞాన విషయానికి పట్ల ఆసక్తి చూపకపోయినా లేదా దాన్ని అర్థం చేసుకోలేకపోయినా జ్ఞానవంతుడైన గురువు నిరాశ చెందడు. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచితుమర్హసి. 30. ఓ అర్జునా, దేహమునందు ఉండెడి ఆత్మ చావులేనిది. కాబట్టి ఏ ప్రాణి గురించి కూడా నీవు శోకించుట తగదు. తరచుగా తన ఉపదేశ క్రమంలో శ్రీకృష్ణుడు కొన్ని శ్లోకాలలో ఒక విషయాన్ని వివరించిన తరువాత చివరికి ఒక శ్లోకంలో దాని సారాంశాన్ని చెప్తాడు. ఆత్మ యొక్క అమరత్వాన్ని మరియు శరీరానికి దానికి ఉన్న భేదాన్ని చెప్పిన ఉపదేశ సారాంశము ఈ శ్లోకం.